బస్సు భారంతో రేట్లు పెరుగుతున్నాయి. ఆర్టీసీ నష్టాలు పూడ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు అధికారులు. జంట నగరాల పరిధిలో నడిచే ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీలు పెంచాలని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్ణయించింది. City ordinary, metro express, ఈ ఆర్డినరీ అలాగే ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఛార్జీలు పెరగబోతున్నాయి. మొదటి మూడు స్టేజీలకు ఐదు రూపాయల చొప్పున ఛార్జీలు పెంచబోతోంది ఆర్టీసీ. అలాగే నాలుగో స్టేజ్ నుంచి పది రూపాయల అదనపు ఛార్జీ వసూలు చేయబోతోంది. ఇక మెట్రో డీలక్స్ అలాగే ఈ మెట్రో ఏసీ సర్వీసెస్లో మొదటి స్టేజీ నుంచే ఐదు రూపాయలు పెంచబోతున్నారు అధికారులు. రెండో స్టేజీ తర్వాత అదనంగా పది రూపాయలు ఛార్జీ వేయబోతున్నారు. ఇక మహిళలకు ఫ్రీ బస్సు పథకంతో పాటు సేవలు మెరుగుపరిచేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఆర్టీసీ ప్రకటించింది. బస్సు ఛార్జీలు పెంచేందుకు నిర్ణయం తీసుకున్న తెలంగాణ ఆర్టీసీ జంట నగరాల ప్రయాణికుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులు తిరిగేలా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ బస్సులను దశల వారీగా రంగంలోకి దింపేందుకు సిద్ధం చేసింది తెలంగాణ ఆర్టీసీ. డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులను భర్తీ చేయాలని ఆలోచిస్తోంది. ఇందుకోసం అదనంగా పది డిపోలు, ఛార్జింగ్ స్టేషన్స్ కావాల్సి ఉంది. వాటికి మెయింటెనెన్స్ స్థలాలు కూడా అవసరం. వీటన్నింటి కోసమే ఛార్జీలు పెంచుతున్నట్టుగా ఆర్టీసీ ప్రకటించింది.